ఒక పేదవాడి గురించి సమాజంలో సమూలమైనటువంటి మార్పులు తీసుకురావాలా, ఆర్థిక అసమానత్వం లేనటువంటి వ్యవస్థను సమాజాన్ని స్థాపించాలనే ఆలోచనతో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పెట్టినటువంటి పార్టీ. అందులో భాగంగానే సేవా కార్యక్రమం అనేది మీరు ఒకసారి గమనిస్తే ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంకే కాదు, బసవతారక రామ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ కావచ్చు, ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా పేద విద్యార్థులకు, అదే రకంగా పార్టీ కార్యకర్తల ఎవరైనా పార్టీ కార్యకర్తలు ఎవరైనా చనిపోతే వాళ్ళ బిడ్డలకి చదువు విద్యను అందించడం కావచ్చు, అనేక రకాల ఎక్కడైనా కరువు వచ్చినప్పుడు కూడా పెద్ద ఎత్తున ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ స్పందించడం కావచ్చు, స్కిల్ డెవలప్మెంట్లో ట్రైనింగ్ ఇవ్వడం కావచ్చు, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ నడపడం కావచ్చు, అదే రకంగా జాబ్ ప్లేస్మెంట్ ఐటీఐ ఎలక్ట్రికల్ చదివినటువంటి పిల్లలకి ఉద్యోగ కల్పన కావచ్చు, ఇన్ని రకాలుగా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి పేరు మీద నిరంతరం కూడా సేవా కార్యక్రమాలు జరుగుతూనే వస్తాయి. మన వంతుగా కదిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులుగా మనమందరం కూడా దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఏ దారి అయితే మనకు చూపించినారో సేవా తత్పరత రాజకీయాల్లో ఒక భాగమనే ఆలోచన ఇప్పుడు ఎక్కడైతే మనం ఈ పార్టీలో నేర్చుకున్నామో దాన్ని పూర్తి స్థాయిలో నిర్వహించేటువంటి కార్యక్రమంలో భాగస్వాములు కమ్మని చెప్పేసి మరొకసారి అందరికి కూడా పిలుపునిస్తాను. ఆ రోజున ఉదయం 9 గంటలకు ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో సాయంత్రం వరకు కూడా ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ వాళ్ళు వస్తారు. అదే రకంగా స్థానికంగా ఉన్నటువంటి బ్లడ్ బ్యాంక్ వాళ్ళు కూడా, మన ఏరియా హాస్పిటల్ ఉన్నటువంటి బ్లడ్ బ్యాంక్ వాళ్ళకు కూడా ఇన్విటేషన్ ఇచ్చున్నాం. ఎందుకంటే దాదాపు పెద్ద సంఖ్యలోనే రక్తదాతలు ఉంటారని చెప్పేసి ఆలోచనతోనే ఇస్తున్నాం. ప్రతిసారి కూడా ఎప్పుడు నిర్వహించినా కూడా సైజబుల్స్ కౌంటే వస్తుంది మనకి. ఈసారి మరింత మెరుగ్గా రక్తాన్ని దానం చేసి తలసేమియా పేషెంట్ పెద్ద ఎత్తున ఇబ్బంది పడుతున్నటువంటి బిడ్డలు ఉన్నారు, పసిబిడ్డలు. అదే రకంగా యాక్సిడెంట్లో ప్రాణాలు కోల్పోయినటువంటి వాళ్ళకి కావచ్చు, రక్తం అవసరమైనటువంటి వాళ్ళకి కావచ్చు, మన వంతు మనం ఎప్పుడైనా అవసరం అనుకుంటే కూడా మన వాళ్ళకు కూడా చాలాసార్లు ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంక్ సపోర్ట్ చేసినటువంటి పరిస్థితులు. కాబట్టి వీటన్నింటిని దృష్టిలో పెట్టుకొని ఈ క్యాంపుని పెద్ద ఎత్తున పాల్గొని రక్తదానం చేసి 10 మంది ప్రాణాలు కాపాడేటువంటి కార్యక్రమం ఎన్టీఆర్ పేరు మీద జరుగుతుంది. కాబట్టి ఆ పేరు నిరంతరంగా తెలుగు జాతిలో ఉండాలంటే ఇటువంటి కార్యక్రమాల ద్వారానే ఆయన పెట్టుకోగలమని చెప్పేసి కూడా మీరు అందరూ కూడా భావించాలని చెప్పేసి ఆలోచన చేయమని చెప్పేసి కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయమని పిలుపునిస్తాను.